Srikakulam జిల్లా సివిల్ జడ్జ్ కోర్టులో అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా విధుల్లోకి చేరిన G.Baghalaxmi, ఆమెకు ప్రత్యేక అభినందనలు తెలిపిన Srikakulam జిల్లా పట్టణ బార్ అధ్యక్షులు తంగి శివప్రసాద్, జనరల్ సెక్రటరీ పిట్టా దామోదర్. Srikakulam జిల్లా సివిల్ జడ్జి కోర్టులో అసిస్టెంట్ Public Prosecutor G.Baghalaxmi విధుల్లోకి చేరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రాసిక్యూటర్ నియమించిన ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేలు, మంత్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఈమె విధుల్లో చేరడంపై గవర్నమెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్లు Srikakulam జిల్లా పట్టణ బార్ అధ్యక్షులు తంగి శివప్రసాద్, జనరల్ సెక్రటరీ పిట్టా దామోదర్, బార్ అసోసియేషన్ సభ్యులు, జూనియర్, సీనియర్ మహిళా న్యాయవాదులు ఆమెకు ప్రత్యేక దాన్ని అభినందనలు తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు బొద్దు భాగ్యలక్ష్మి. నేను రెండు వేల ఏడో సంవత్సరం నుంచి శ్రీకాకుళం బార్ అసోసియేషన్లో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను. న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తూనే బీజేపీ పార్టీలో క్రియాశీలక సభ్యురాలుగా ఉంటూ ఎన్నో పదవుల్ని చేస్తూ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఇప్పుడు నర్సన్నపేట కన్వీనర్గా ఉంటున్నాను. ఆ విధంగా నా యొక్క నా మీద నమ్మకంతో మా కూటమి ప్రభుత్వం నాకు ప్రస్తుతం అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్గా ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో నాకు అవకాశం ఇచ్చారు. నేను ఈ అవకాశాన్ని వినియోగించుకొని ప్రభుత్వ కేసులన్నింటినీ కూడా చక్కగా నిర్వర్తిస్తానని ఈ కోరు
ఇంక అడ్రస్ ఏం చేస్తారు? అడ్రస్ అడ్రస్ బా బార్ కౌన్సిల్కి ఏం చెప్తారా మెంబర్స్కి, అడ్వకేట్స్కి?
మాటిస్తున్నాను. Thank you. ఇది కట్ చేసేస్తున్నారు మధ్య మధ్యలో. నా అవకాశాన్ని ఇచ్చిన ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
మీ గురువు గారు మీ గురువు గారు ప్రాక్టీస్.
గురుగారి పేరు చెప్పండి. నేను రామాంజనేయులు గారి ఆఫీసులో జూనియర్గా వర్క్ చేశాను. వర్క్ చేస్తూ ప్రతి సివిల్ క్రిమినల్ కేసులన్నీ కూడా చేస్తూ న్యాయ వృత్తిని ఇండిపెండెంట్గా ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన కూటమి నాయకులకు, న్యాయవాదులు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మన బార్లో ఎప్పటి నుండో ఏజీపీ పోస్టు ఖాళీగా ఉన్నందువల్ల తర్వాత కక్షిదారులు అయితేనేమి, అడ్వకేట్స్ అయితేనేమి చాలా ఇబ్బందులకు గురయ్యారు. మరి ఇవన్నీ తెలుసుకొని ఈ కూటమి ప్రభుత్వం గొద్దు భాగ్యలక్ష్మి గారిని ఏజీపీగా నిర్మించారు. ఆమె నిన్నే ఛార్జ్ తీసుకొని విధుల్లో జాయిన్ అయ్యారు. నిన్నటి నుండి ఆమె మనకి అందరికీ అందుబాటులో ఉంటున్నారు. ఆమె ప్రాక్టీస్ చేస్తూ మన కష్ట సుఖాలు తెలుసు కనుక ఆమె అందరికీ అందుబాటులో ఉంటూ ఆమె ఇచ్చిన పదవిని గౌరవించి ఆవిడ అందరికీ అందుబాటులో ఉంటూ న్యాయం కోసం పోరాడుతూ గవర్నమెంట్ తరఫున కేసులు చేస్తున్నప్పుడు కూడా అడ్వకేట్స్ ఇబ్బంది పడకుండా, తను ఇబ్బంది పడకుండా ముందుకెళ్ళమని, అలాగే bar and bench relation maintain చేసే విధంగా గవర్నమెంట్ తరఫు నుండి కూడా మా అడ్వకేట్ సమస్యలు ఏమన్నా ముందుకు వచ్చి ఆమె పోరాటం చేస్తూ మా న్యాయవాదులు కూడా సహాయ సహకారాలు అందించమని మా బార్ తరఫున కోరుకుంటున్నాం.